నమస్తే, welcome to Aadhan. నాతో పాటుగా బాపయ్య కూడా ఉన్నాడు.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం బడ్జెట్లో ప్రకటించింది అని సంతోషపడుతున్న నేపథ్యంలో, సరే డైరెక్ట్గా ఇవ్వకుండా వివిధ బ్యాంకుల ద్వారా, వివిధ సంస్థల ద్వారా ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం అని చెప్పేసి క్లియర్గా చెప్పిన నేపథ్యంలో పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఆ దుమారం ఎంతవరకు వెళ్ళిందంటే వైసీపీ అసలు మామూలుగా అయితే దుమ్ము దులపట్ల. ఒకసారి Vijaysai Reddy అంశం మీద ఏం ట్వీట్ చేశాడో చూసిన తర్వాత ఇందుట్లో లోతుపాతులేంటి, అసలు విషయాలేంటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి Vijaysai Reddy ఏమన్నాడో చూసేటటువంటి ప్రయత్నం ఫస్ట్ చేద్దాం. Vijaysai Reddy యొక్క ట్వీట్ మనం ఫస్ట్ చూసినట్లయితే, T D P lost a golden opportunity but settled for fifteen thousand crores that will be arranged, meaning it will be a loan on A P. Bihar gets twenty six thousand crores allocated and we get fifteen thousand crores arranged. And we get fifteen thousand crores arranged as expected.
Tokenism from
Tokenism from Token Development Party, టీడీపీని టోకెన్ డెవలప్మెంట్ పార్టీ అని చెప్పేసి మార్చేస్తూ ఒక ట్వీట్ అయితే చేశాడు. సో అందరూ అదే అరేంజ్డ్ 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 అని చెప్పేసి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలి అనేటటువంటి అంశాన్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేయడం జరిగింది. సో బాపయ్య, నీకు తెలుసు అమరావతి ఎంత ప్రాధాన్యం కలిగినటువంటి అంశం.
మన ఏపీకి ఇప్పుడు అది క్యాపిటల్.
అవును.
గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో అమరావతి రాజధాని కాదు, ఏపీకి మూడు రాజధానులు అని చెప్పేసి దాన్ని విచ్ఛిన్నం చేసేసి మూడు రాజధానులుగా చేసి పాలించింది. అయితే నేను అధికారంలోకి వస్తే, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే డెఫినెట్గా అమరావతినే రాజధాని చేస్తాము, రాజధానిగా అమరావతి మాత్రమే ఉంటుంది, వికేంద్రీకరణ అభివృద్ధి విషయంలో జరగాలి కానీ రాజధాని విషయంలో కాదు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఇప్పుడు అమరావతికి ఈ నిధులు అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఎస్ ఎస్ ఒక్కసారి ఆ నిధులకు సంబంధించి నిజంగా వీడు చెప్పే దాంట్లో అరేంజ్డ్, ఇప్పుడు బీహార్కి ఇరవై ఆరు వేల కోట్లు అనేది రహదారుల అభివృద్ధి కోసం, ఆల్రెడీ అంతకన్నా ఎక్కువగా అమరావతి రింగ్ రోడ్డు కానివ్వండి, మిగతా రహదారులు కానివ్వండి, హైదరాబాద్ టు అమరావతి ఎక్స్ప్రెస్ కాని ఎక్స్ప్రెస్ వే కానివ్వండి, ఇంకా చాలా చాలా రోడ్లు ఆల్రెడీ బడ్జెట్ కన్నా ముందే నితిన్ గడ్కరీతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని చాలా అంశాల్లో బెజవాడకు సంబంధించినటువంటి బైపాస్ కానివ్వండి, బోలెడు బోలెడు నిధుల్ని బోలెడు ఎలొకేషన్స్ని తెచ్చుకోవడం జరిగింది.
అండ్ ఇక్కడ రహదారులు అన్నారు కాబట్టి ముఖ్యంగా ఒక విషయం గుర్తు చేసుకోవాలి. Amaravathi నుంచి డైరెక్ట్గా హైవేకి కలిసే విధంగా ఇంకో రహదారిని కూడా ఆల్రెడీ ఎలాకెట్ చేసుకోవడం కూడా జరిగింది.
ఎస్ ఎస్
ఆ నితిన్ గడ్కరీ ఎవరైతే కేంద్ర మంత్రి ఉన్నారో ఆయనతో మాట్లాడి ఈ విషయంలో కూడా క్లారిటీ తెచ్చుకోవడం జరిగింది.
ఎస్ రాయలసీమ నుంచి Amaravathi కి కానివ్వండి, ఇక్కడి నుంచి హైదరాబాద్ కానివ్వండి, రింగు రోడ్డు కానివ్వండి, విజయవాడ బైపాస్ కానివ్వండి, బోలెడు బోలెడు మనకి అసలు పారిశ్రామిక కారిడార్ కనెక్ట్ చేస్తూ కూడా బోలెడు రోడ్లు అనేవి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. అవి చూసుకున్నట్లయితే ఇరవై ఆరు ఏంటి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ మొత్తంలోనే దానికి సంబంధించిన నిధులు ప్రాజెక్టులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ చాలా వరకు గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చాయి. అయితే ఈ పదిహేను వేల కోట్లకు సంబంధించి అసలు Nirmala Sitharaman ఏం చెప్పారో చూసేటటువంటి ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. Nirmala Sitharaman దీని గురించి ఈరోజు మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లో ఆవిడ చెప్పినటువంటి సమాధానం ఒక్కసారి వింటే నిజంగా సాయిరెడ్డి కానీ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం నిజమా కాదని మనకి క్లియర్గా తేటతెల్లమైపోతుంది.
రెండో ప్రశ్న ఏంటంటే fifteen thousand was for capital, Amaravati capital. Amaravathi capital construction, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి క్యాపిటల్ స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది. So capital city Amaravati buildup చేయడానికి మేము డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకొని చేస్తాం. ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా పది సంవత్సరం వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి. భారతదేశంలో ఒక రాజ్యం ఉందనంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర. అది యాక్ట్ ప్రకారం ఈ పాటికి క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే. నేను ఎవరు చేస్తారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే. ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది.
ఎస్
ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఒక విషయం అయితే చెప్పాలనిపిస్తుంది. Vijaysai Reddy గారు ఏదో చేద్దామని ఇంకేదో చేయబోయి సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టుగా మాత్రం అర్థమవుతుంది. ఇక్కడ Nirmala Sitharaman గారు మాట్లాడిన దాంట్లో
చాలా క్లియర్గా చెప్పింది, చాలా క్లియర్గా చెప్పింది. వరల్డ్ బ్యాంక్ నుంచి మేము నిధులు తెప్పిస్తాం, కౌంటర్ పార్ట్ ఫండ్ కూడా ఉంటుంది, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది. వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేది అంటే రాష్ట్రం కొంత కేంద్రం కొంత ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవ్వలేని పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రం చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉందని చెప్పేసి ఆర్థిక మంత్రి చెప్తున్నారు కదా, ఇవ్వలేని పరిస్థితుల్లో మేము రాష్ట్రంతో మాట్లాడుకుని అవసరమైతే ఆ డబ్బు మేము గ్రాంట్ రూపంలో వాళ్ళకి ఇస్తాం, మేము గ్రాంట్ రూపంలో వాళ్ళకి ఇస్తాం, కేంద్రం ద్వారా వచ్చేటటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో అది మేము వరల్డ్ బ్యాంక్ షూరిటీ ఇచ్చేసి మొత్తానికి మేము తెస్తాం, వీళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కూడా అవసరమైతే మేము గ్రాంట్ రూపంలో ఇస్తామని చెప్పేసి నిర్మాణ బాధ్యత మాది. అక్కడ కేంద్ర ప్రభుత్వంగా చట్టంలో, ఇది మామూలుగా ఎక్కడో ఏదో నోటి మాటగా చెప్పుకుంది కాదు, సరదాగా ఏదో
రాష్ట్ర విభజన సమయంలో ఏదైతే రూల్స్ ఉన్న రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకునే ఇవ్వటం జరుగుతోంది అని చెప్పేసి
వాటి బట్టి వాటిని బట్టి ఇది ఇది చట్టం ఉంది. ఏదో సరదాగా వాళ్ళు ఏదో క్యాపిటల్ కట్టుకుంటానంటున్నారు అని చెప్పేసి దానికి మీద మమ్మల్ని నిధులు అడుగుతున్నారు, మేము నిధులు ఇస్తామని చెప్పేసి ఈ యొక్క కథ కాదు. అక్కడ రాష్ట్రం విభజన జరిగింది, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేకుండా పోయింది, హైదరాబాద్ తెలంగాణకి సొంతం అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏంటి అనేది నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కమిటీలు అన్నీ కలిసి నిర్ణయం తీసేసుకున్నాయి, amaravathi అన్నాయి. చట్టంలో పెట్టినట్టుగా దానికి నిధులు ఇవ్వాలి, మేము ఇస్తా ఉంటున్నారు. వాళ్ళు వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తారా ఇంకో చోట నుంచి తీసుకొస్తారనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఏ రూపంలో ఇచ్చినా మనకు పదిహేను వేల కోట్ల రూపాయలు కావాలి. వాటికి సంబంధించినటువంటి కొద్దో గొప్ప మనం ఇచ్చేటటువంటి పరిస్థితి లేకపోయినా కౌంటర్ ఫండ్గా మేము గ్రాంట్ రూపంలో ఇస్తాం. అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మేము గ్రాంట్ రూపంలో ఇస్తాం,
ఈ గ్రాంట్ అనేది ఎప్పుడైతే చెప్తున్నారో అంటే అది తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు అని
అవసరం లేనటువంటిది. గ్రాంట్ అంటే తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు.
చెప్పకనే చెప్పిన మాట.
ఎస్, రాష్ట్ర ప్రభుత్వం దానికి కొంత ఏదో ఫండ్ ఇవ్వాలనుకోండి, మేమే దాన్ని కూడా గ్రాంట్ రూపంలో ఇస్తాం, వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే వాళ్ళతో మాట్లాడతాం అన్నప్పుడు ఇంకా సాయిరెడ్డికి వచ్చిన నొప్పి ఏంటో అర్థం కావట్లేదు. ఇది కేవలం amaravathi గురించే. పోలవరంలో అయితే డైరెక్ట్గా పోలవరానికి త్వరితగతిన పూర్తయ్యేందుకు కావాల్సిన నిధులు ఇస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు, అది మెన్షన్ చేసుకోవాలి. మిగిలిన పారిశ్రామిక కారిడార్లు కానివ్వండి, ఇంకా చాలా కొప్పర్తి నోడు కానివ్వండి, ఇవన్నీ ఇవన్నీ బోలెడు బోలెడు మనకి పెట్టినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. గత ఇరవై పాతికేళ్లలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి ఈసారి ఎక్కువ కేటాయింపులు జరిగాయి, ఇది వాస్తవం. అసలు తెలంగాణ వంటి రాష్ట్రాలు అయితే మొత్తం బీహార్కి ఆంధ్రప్రదేశ్ కొట్టించారు తప్ప మాకేమీ ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు ఒక పక్క కామెంట్లు చేస్తుంటే, ఉత్త విస్తర వేశారని చెప్పేసి వాళ్ళు కామెంట్లు చేస్తుంటే
ఉత్త విస్తరి ఉత్త విస్తరి పచ్చి మంచినీళ్ళు పెట్టారు మాకు, ఇక్కడ ఏమీ లేదు, వడ్డించింది ఏమీ లేదు అని చెప్పేసి వాళ్ళు ఎద్దేవా చేస్తున్నారు.
మొత్తం బీహార్కి మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు అని చెప్పేసి ఇందాక కేటీఆర్ కూడా అదే మాట్లాడాడు కదా ఇంతకుముందు. కేటీఆర్ మాట్లాడుతూ మొత్తం బీహార్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ లాగా ఉంది తప్ప మా బడ్జెట్ లాగా ఏం అనిపించట్లేదు, దేశ బడ్జెట్లా అనిపించట్లేదు అని చెప్పేసి కామెంట్ చేశాడు. అంటూనే సరే సోదర రాష్ట్రానికి ఇచ్చినా పర్వాలేదు, మేమేమి అక్కడ అభ్యంతరం పెట్టం, మాకు కూడా ఎంత కొంత ఇస్తే బాగుండేది కదా అని చెప్పేసి పక్క రాష్ట్రాలు అంటుంటే సాయిరెడ్డి మాత్రం అందుట్లో ఉన్నటువంటి ఏది నగ్నాండం మీద రోమాలు పీకారు అనేటటువంటి చందంగా ఏదో తెలుగులో పచ్చిగా చెప్పాలంటే కోడిగుడ్డు మీద ఎస్ ఆ చందంగా ఆయన చేసేటటువంటి ప్రయత్నం.
కోడిగుడ్డు మీద ఈకలు వీకారన్న చందంగా. పైగా ఇది కూడా ఆయనకే బెడిసి కొట్టిందని చెప్పాలి. ఇక్కడ Nirmala Sitharaman గారు మాట్లాడుతూ గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ నిర్మాణం కోసం ఎందుకు ఫండ్స్ ఇవ్వలేకపోయామనేది అది వేరే విషయము, కానీ ఇప్పుడు ఇవ్వాల్సి వచ్చింది ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ amaravathi అని చెప్పేసి ఫిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఇస్తున్నామని క్లియర్ కట్గా అంటే చెప్పకనే చెప్పారు గత పాలకుల.
వేరే విషయం, ఎస్ వేరే విషయం అంటే వేరే విషయం అంటే వాళ్ళు అసలు amaravathi ని క్యాపిటల్గా తీసేశారు, మూడు రాజధానులు అన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విచిత్రం మూడు రాజధానులు ఏంటని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయిన పరిస్థితి. పోనీ మేము మూడు రాజధానులు పెట్టుకుంటున్నాం, దానికి ఏమైనా నిధులు ఇవ్వండి అని చెప్పేసి ఏ రోజన్నా వచ్చి అడిగిన పాపాన పోయారంటే లేదు.
సో పైగా ఎస్
ఎందుకంటే అక్కడికి ఈ రకంగా మేము మూడు రాజధానులు పెడుతున్నామంటే ఒకటి కాదు మూడు, మూడింటికి నిధులు ఇవ్వండి అని చెప్పేసి పెడితే పెడితే చెప్పించు కొడతారు అని చెప్పేసి భయం.
అడగలేని పరిస్థితి.
చేసేదే దరిద్రపు కొట్టు పని, దానికి మళ్ళీ నిధులు కావాలా, చేయి అవతల పోండి అని ఎక్కడ అంటారు అని చెప్పేసి ఒక భయం, ఒక దుగ్ధతోటి ఆగిపోయిన పరిస్థితి.
ఈ భయం పక్కన పెడితే గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణ ఏంటంటే ముఖ్యమంత్రి గారి కిందే ముప్పై మూడు కేసులు ఉన్నాయి, వీటిని మాఫీ చేయించుకోవడానిక లేకపోతే వీటిని పోస్ట్ పోన్ చేయించుకోవడానిక వీటి వాయిదాల కోసమో తిరగాలి కానీ ఢిల్లీకి. అందుకే అప్పట్లో సామెత కూడా అనేవాళ్ళు, అయినను పోయి రావాలి హస్తినకు అని చెప్పేసి.
Yes
సో ఇలాంటి పదాలు, ఇలాంటి పదజాలాలు, ఇలాంటి వ్యాఖ్యానాలతో గత వైసీపీ ప్రభుత్వాన్ని టీడీపీ చెడుగుడు ఆడుకుందని చెప్పుకోవాలి. సో ఎందుకంటే వాళ్ళు చేసిన కొంచెం ఆలోచన లేని పని వల్ల, త్రీ Capitals అనే నిర్ణయం వల్ల ఇలా అభాసు పాలైంది అటు కేంద్రంలో కూడా ఇటు రాష్ట్రంలో కూడా అని చెప్పుకోవచ్చు.
yes yes ఎస్ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేటటువంటి నిధులకు సంబంధించి వాళ్ళు ఏ రూపంలో ఎక్కడి నుంచైనా తెచ్చుకొని మన మీద భారం పడకుండా గ్రాంట్ రూపంలో అయినా సరే మేము మీ వాటా కూడా సర్దేసి నిధులు ఇస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఈ మాట రేపటి రోజున తప్పితే అప్పుడు మీరు విమర్శించడానికి ఆస్కారం అవకాశం ఉంటుంది తప్ప ప్రస్తుతానికైతే ఆ ఛాన్స్ అయితే లేదు. బడ్జెట్లో చాలా క్లియర్గా చెప్పారు, పదిహేను వేల కోట్లు amaravathi అభివృద్ధి కోసం అని చెప్పేసి కేటాయిస్తున్నాం, అది కూడా ఈ రూపంలో తీసుకొచ్చి ఇస్తామన్నారు.
ఎస్,
ఎస్, మనకు రూపాయి ఖర్చు పడకుండా ఆ యొక్క ఇది కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి క్లియర్గా Nirmala Sitharaman చెప్పిన నేపథ్యంలో దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
పైగా ఈ
పదిహేను వేల కోట్లు మాత్రమే ఇచ్చారని అనుకుంటే పొరపాటే. మిగిలిన ప్రాజెక్టులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, అదేవిధంగా పోలవరం ఉంది, ఇంకా చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవి కూడా మనకి పూర్తి ప్రసంగ పాఠం పూర్తిగా కేటాయించినటువంటి అంశాలు కనుక బయటకు వచ్చినట్లయితే ఇంకా అద్భుతంగా వివరంగా పూర్తి స్థాయిలో కూడా తెలుస్తాయి.
ఇక్కడ ఇంకొక విషయంలో Vijaysai Reddy గారికి మాత్రం ఏపీ ప్రజలు ఒకసారి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈయన గనక ఇది గ్రాంట్ కాదు అప్పు అది ఇది అని చెప్పేసి ఇలాంటి కథలు పడకుండా ఉండుంటే గనక ఈ విషయం ఇంతలాగా తెర మీదకి వచ్చేది కాదు.
ఎస్
డెఫినెట్గా ఈ పదిహేను వేల కోట్లు ఏ అప్పు కింద ఇచ్చుంటారులే అని చెప్పేసి అందరూ మర్చిపోయేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఈయన ఈ ట్వీట్ పెట్టాడో అప్పుడే దీని గురించి చర్చ మొదలైంది.
ఎస్.
సో లేని గంపని తీసుకొచ్చి తగిలించుకున్నట్టుగా ఆయన ఈ ట్వీట్ తోటి ఈ విషయాన్ని చక్కగా తెర మీదకి తెచ్చి వివరణ వచ్చే క్రమంలో ఆయన చాలా దోహదపడ్డాడని చెప్పుకోవచ్చు.